ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో దాము అన్న అనే భక్తుడు వ్యాపార విషయంలో నష్టపోకుండా బాబా ఎటుల కాపాడెనో చదువుకుందాము. ఈ దాము అన్న అహ్మద్ నగర్లో ఉంటారు. ఇతనికి బొంబాయిలో ఒక స్నేహితుడు ఉండెను. అతను పత్తిలో జట్టి వ్యాపారము భాగస్వామిగా చేస్తే సుమారు 2 లక్షల రూపాయలు సంపాదించవచ్చునని, ఈ వ్యాపారము చాలా లాభకరమైనది అని, లాభము తప్ప నష్టమనేదే ఉండదు కనుక ఈ అవకాశమును పోగొట్టుకొనవలదు అని అతనికి లేఖ రాసెను. ఆ లేఖను చదవగానే ఈ వ్యాపారము చెయ్యాలా వద్దా అని ఆందోళన పడెను. దానిని గూర్చి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడు అగుటచే శ్యామకు ఒక ఉత్తరములో ఈ వ్యాపారమును గూర్చిన అన్ని విషయములను వివరముగా వ్రాసి బాబాను ఈ వ్యాపారమును గూర్చి అడిగి వారి సలహాని తెలుసుకొనమని వ్రాసెను. ఆ మరుసటి దినము ఆ ఉత్తరము శ్యామకు అందెను. శ్యామ దానిని తీసుకొని మసీదుకు వెళ్ళి ఆ ఉత్తరమును బాబా ముందర పెట్టెను. అప్పుడు బాబా ఆ ఉత్తరము ఏమిటి అని అడిగెను. అప్పుడు శ్యామ అహ్మద్ నగర్ నుండి దాము అన్న ఏదో కనుకొనుటకు ఈ లేఖను రాసి ఉండెను అని అనెను. వెంటనే బాబా, ఏమి రాయుచున్నాడు, ఏమి ఎత్తివేయుచున్నాడు? భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందక ఆకాశమున ఎగురుటకు ప్రయత్నించుచున్నట్లు ఉన్నది అంటూ శ్యామను ఆ ఉత్తరమును తీసి చదవమనెను. శ్యామ ఆ ఉత్తరమును చదివి బాబా చెప్పినదే ఆ ఉత్తరములో గల సమాచారమని చెప్పి ఇటుల పలికెను. దేవా, నీవు ఇక్కడనే ప్రశాంతముగా కూర్చుని భక్తులను ఆందోళన పాలు చేసెదవు. వారు వ్యాకులగుటతో వారిని ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చెదవు. కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖల రూపములోనూ తెచ్చెదవు. ఈ ఉత్తరములోని అన్ని సంగతులు తెలిసినా నన్నేల చదవమని బలవంత పెట్టుచున్నావు అని అనెను. అప్పుడు బాబా, ఓ శ్యామ, దయచేసి చదువుము. నా నోటికి వచ్చినది నేను మాట్లాడెదను. నన్ను విశ్వసించువారు ఎవరు అని అనెను. శ్యామ వెంటనే ఉత్తరమును పూర్తిగా చదివి వినిపించెను. బాబా శ్రద్ధగా విని కనికరముతో ఇట్లు అనెను. సేటుకు పిచ్చి ఎక్కినది. అతను గృహమునందు ఏ లోటు రాదని, ఉన్న సగము రొట్టెతో సంతుష్టి చెందమని, లక్షలు సంపాదించుటకు ఆయాసపడవద్దని లేఖను వ్రాసి పంపమనెను. శ్యామ బాబా చెప్పిన విధముగానే లేఖను రాసి పంపెను. జవాబు కొరకే ఎంతో ఆతురతతో ఎదురుచూస్తున్న దాము అన్న ఆ లేఖను చదివి తన ఆశలు అన్నీ అడియాసలైనవని అనుకొనెను. కానీ స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము రాయుటకు భేదము కలదని శ్యామ లేఖలో వ్రాయుటచే తానే స్వయముగా షిరిడీ వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవలెను అని అనుకొని షిరిడీకి వెళ్ళెను. షిరిడీకి చేరగానే మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించెను. బాబా పాదములు ఒత్తుచూ అక్కడే కూర్చుని ఉండెను.
అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారమును గూర్చి అడుగుటకు ధైర్యము చాలకుండెను. బాబా అర్థము చేసుకుని ఆశీర్వదించి పంపినచో వ్యాపారములో కొంత లాభమును బాబాకు ఇచ్చినా బాగుండును అని తన మనస్సులో అనుకొనెను. బాబాకు తెలియనిది ఏమీయూ లేదు. అరచేతిలోనున్న ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానములు కూడా బాబా తెలిసినవారు. బిడ్డకు తీపి వస్తువులు కావలెను, కానీ తల్లి చేదు మాత్రలే ఇచ్చును. తీపి వస్తువులు బిడ్డ ఆరోగ్యమును చెడగొట్టును, చేదు మాత్రలు ఆరోగ్యమును వృద్ధి చేయును. బాబా దయగల తల్లి వంటివారు. తన భక్తుల భవిష్యత్ వర్తమానముల లాభములను గూర్చి బాగుగా తెలిసినవారు. కనుక దాము అన్న మనస్సును కనిపెట్టి బాబా ఇట్లు అనెను: దాము అన్న, ప్రపంచ విషయములలో తగులుకొనుటకు నాకు ఇష్టము లేదు అని అనెను. బాబా యొక్క అసమ్మతిని గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనెను. ఆ తరువాత దాము అన్న ధాన్యము వ్యాపారము చేయ తలపెట్టెను. ఈ ఆలోచనను కూడా బాబా గ్రహించి, నీవు 5 సేర్ల చొప్పున కొని అదే ఖరీదుకు 7 సేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును, కనుక ఈ వ్యాపారమును కూడా మానుకొనమని అనెను. బాబా అలా అన్న తరువాత కొన్నాళ్ల వరకు ధాన్యము ధర ఎక్కువగానే ఉండెను. కానీ 2 మాసములు వర్షములు విశేషముగా కురిసెను. ధాన్యము ధర హఠాత్తుగా పడిపోయెను. ధాన్యమును కొని నిల్వ చేసిన వారు అందరూ నష్టపోయిరి. ఈ దురదృష్టము నుండి దాము అన్నాను బాబా కాపాడెను. పత్తి జట్టి వ్యాపారము కూడా కూలిపోయెను. బాబా తనను 2 సార్లు గొప్ప నష్టము నుండి తప్పించెను అని దాము అన్న తన మనస్సులో బాబాకు కృతజ్ఞతలు తెలుపుకొని ఎంతో భక్తితో అవకాశము దొరికినప్పుడల్లా బాబాకు సేవ చేసెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.